కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ దారుణ హత్య కలకలం సృష్టించిన సంగతి తెలిసిందే. ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాల నేపథ్యంలో భార్య హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఈ ఘటనలో మరికొన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. పోలీసు వర్గాలు వెల్లడించిన వివరాల ప్రకారం ఆదివారం మధ్యాహ్నం ఓం ప్రకాష్, ఆయన భార్య పల్లవి గొడవ పడ్డారు. అది తీవ్ర రూపం దాల్చడంతో పల్లవి ఆయనపై కారప్పొడి చల్లి కట్టేసిందని, తర్వాత అతన్ని పొడిచి చంపిందని పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఈ క్రమంలో ఆమె ఒక గ్లాస్ బాటిల్ను ఉపయోగించిందని చెప్పారు. తర్వాత నిందితురాలు మరో పోలీస్ అధికారి భార్యతో మాట్లాడారు. తన భర్తను తానే చంపేసినట్లు చెప్పారు. దాంతో వెంటనే ఈ ఘటన పోలీసుల దృష్టికి చేరింది. ఓం ప్రకాష్ తన బంధువుకు ఒక ఆస్తిని బదిలీ చేశారని, ఆ విషయంలో జరిగిన గొడవే ఈ పరిస్థితికి దారి తీసిందని సంబంధిత వ్యక్తులు వెల్లడించారు. మృతుడి కుమారుడి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ హత్యలో మృతుడి కుమార్తె పాత్రపై ఆరా తీస్తున్నారు. పల్లవి గత 12 ఏళ్లుగా స్కిజోఫీనియాతో బాధపడుతోందని, చికిత్స కూడా పొందుతోందని ఆమె కుమారుడు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. తనకు తన భర్త నుంచి ప్రమాదం ఉందని తరచూ భయపడేదని, ఊహాజనితమైన ఆలోచనలతో ఆందోళనకు గురయ్యేదని తెలిపారు. 1981 బ్యాచ్ ఐపీఎస్ అధికారి అయిన ఓం ప్రకాష్ బీహార్లోని చంపారణకు చెందిన వ్యక్తి. 2015 మార్చి 1న కర్ణాటక డీజీపీగా బాధ్యతలు చేపట్టి 2017లో పదవీ విరమణ పొందారు. తరువాత బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో నివసిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం ఆయన భార్య పల్లవి ఇచ్చిన సమాచారంతో ఇంటికి వెళ్లిన పోలీసులు ఓం ప్రకాష్ రక్తపు మడుగులో పడి ఉండటాన్ని గుర్తించారు. చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించినా అప్పటికే మరణించినట్లు వైద్యులైతే ధృవీకరించారు.